B B R T V న్యూస్కి స్వాగతం. నేను రూప. విశాఖపట్నం ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో రోగులకు మెరుగైన వైద్య సేవ అందిస్తున్నట్లు కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున తెలిపారు. విశాఖపట్నంలో కొత్తగా ఏర్పాటు చేసిన గ్యాస్ట్రోఎంటరాలజీ, బర్న్స్ విభాగాలను బుధవారం VIMS doctor K Mallikarjuna, Indian oil corporation limited ప్రతినిధులతో కలిసి విశాఖపట్నం కలెక్టర్ మల్లికార్జున ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ఇటీవలే ఏర్పాటు చేసిన కొత్త విభాగాలలో అందుతున్న సేవలను స్వయంగా పరిశీలించారు. అనంతరం కలెక్టర్ మల్లికార్జున మాట్లాడుతూ, విమ్స్లో మెరుగైన వైద్య సేవలు అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని పేర్కొన్నారు. సుమారు రెండు కోట్లతో ఆధునిక పరికరాలతో గ్యాస్ట్రోఎంటరాలజీ, బర్న్స్ విభాగాలను ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. గ్యాస్ట్రోఎంటరాలజీ విభాగాలలో యాభై రెండు లక్షల సిఎస్ఆర్ నిధులతో ఐఓసిఎల్ సంస్థ పరికరాలు సమకూర్చడం అభినందనీయమని ఆయన తెలిపారు. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం పదకొండు పాయింట్ యాభై కోట్ల నిధులు ఖర్చు చేసి అత్యాధునిక పరికరాలు, పడకలు ఏర్పాటు చేసిందని ఆయన తెలియజేశారు. విమ్స్లో సూపర్ స్పెషాలిటీ సేవలు కూడా అందుబాటులో ఉన్నాయని, దీనిని ఉత్తరాంధ్ర ప్రజలు వినియోగించుకోవాలని ఆయన కోరారు. విమ్స్ డైరెక్టర్ డాక్టర్ కె రాంబాబు మాట్లాడుతూ, బర్న్స్ వార్డులో పద్దెనిమిది పడకలతో సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఇక్కడ నలభై శాతం కంటే తక్కువ కాలిన వారికి చికిత్స అందిస్తామని ఆయన తెలియజేశారు. ఆరోగ్యశ్రీ ద్వారా అన్ని శస్త్రచికిత్సలు ఉచితంగా చేస్తున్నట్లు వివరించారు. ఐఓసిఎల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అనిల్ కుమార్ ప్రతినిధులు, విమ్స్ వైద్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.